This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనము హైదరాబాద్ మహానగరంలోని రాజ్భవన్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెచ్యూర్ రేడియో ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ డైరెక్టర్ రామ్మోహన్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని ఒక మధ్యతరగతి ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి నాన్న నుంచి గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో ఢిల్లీలో కొన్ని రోజులు పనిచేసి తర్వాత వాళ్ళ నాన్న ఏర్పాటు చేసిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెచ్యూర్ రేడియోలో ఒక సాధారణ తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ఆ సంస్థకి ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ డైరెక్టర్ స్థాయికి ఎదిగారు. ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు సూరి రామ్మోహన్. నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెచ్యూర్ రేడియో సంస్థకి ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ అండ్ డైరెక్టర్గా సేవలు అందిస్తున్నాను. ఈ సంస్థ జూన్ ఇరవై ఒకటి నైన్టీన్ ఎయిటీ త్రీలో రిజిస్టర్ అయ్యింది. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు నలభై ఒక్క సంవత్సరాలు కంటిన్యూస్ నిరంతరం Amateur Radio రంగానికి సంబంధించి విపత్తులు మిగతా సన్నివేశాల్లో దేశాన్ని సపోర్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూనే ఉంది నిరంతరం. ఈ సంస్థకి ఎంతోమంది ఫేమస్ రాజకీయ నాయకులు, prime ministers, presidents, chief ministers, ministers, ఎన్నో రంగాల్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు, ఎంతోమంది ఉన్నత విద్యావేత్తలు, సంఘ సంస్కర్తలు చాలామంది ఈ సంస్థని విజిట్ చేసి ఈ ఈ సంస్థ చేసే పనులని తెలుసుకొని దీన్ని సపోర్ట్ చేసి అభినందించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ సంస్థ ఏర్పాటు అదృష్టవశాత్తు మా నాన్నగారైన శ్రీ సూరి శ్రీరామమూర్తి గారు, పాపులర్గా ఆయన్ని ఎస్ సూరి అంటారు, హ్యామ్ సూరి అని కూడా ఎక్కువగా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. నేను పుట్టింది స్వస్థలం గుంటూరు. మా అమ్మ సూరి రమా త్రిపుర సుందరి అండ్ మా నాన్న సూరి శ్రీరామ్మూర్తి. ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కొన్ని సంవత్సరాలు యాజ్ లీడ్ ఎయిర్ క్రాఫ్ట్ మ్యాన్ సేవలు అందించారు. ఆ తర్వాత హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో ఇన్స్పెక్టర్ క్వాలిటీ కంట్రోల్గా పనిచేసేవారు. ఆ తర్వాత ఎనభై మూడులో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఈ సంస్థలోనే ఆయన ఫౌండర్గా, డైరెక్టర్గా వేరే వేరే పొజిషన్స్లో ఆయన సేవలు అందించారు అండ్ ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఈ సంస్థ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెచ్యూర్ రేడియో, దానికి మా నాన్నగారైన శ్రీ సూరి గారు సంస్థాపకులు. ఆ తర్వాత డైరెక్టర్గాను చైర్మన్గాను సేవలు అందించారు. ఈ సబ్జెక్ట్కి సంబంధించి భారతదేశంలో infrastructure, facilities and regular office ఎన్వైర్న్మెంట్లో పనిచేసేది రెగ్యులర్ ఇన్స్టిట్యూట్ ఇది ఒక్కటే. ఇది రాజ్భవన్ రోడ్, సోమాజిగూడ, హైదరాబాద్లో స్థాపించబడింది. ఇక్కడి నుంచి మనం దేశమంతా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అమ్మా నాన్న నుంచి మనకి వచ్చే education is more important and దాని నుంచి సేవాభావం అన్నది వాళ్ళ నుంచే వచ్చింది. మనం ఇతరులకు చేసే పని నుంచే మనం స్ఫూర్తి పొందాలి. దాని నుంచే మనకి satisfaction, as you call it, job satisfaction అన్నది ఇతరులకు సేవ చేసింది దానిలోనే మనం పొందాలి అన్న ఒక స్ఫూర్తి వాళ్ళ నుంచి మనకి వచ్చింది. నేను మోస్ట్ ఆఫ్ the time నా ఎడ్యుకేషన్ అంతా, నా లైఫ్ అంతా హైదరాబాద్లోనే గడిచింది. నేను హైదరాబాద్లోనే టెన్త్ వరకు చదివాను. శ్రీ శ్రీ సత్యసాయి విద్యా మందిర్లో నేను టెన్త్ క్లాస్ పూర్తి చేశాను. ఆ తర్వాత ప్రగతి విద్యా మందిర్లో ఇంటర్మీడియట్, ఆ తర్వాత సిద్ధగంగా మఠ్ వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజ్ తుమ్కూరు, బెంగళూరు దగ్గర ఉన్న తుమ్కూరులో ఇంజనీరింగ్ పూర్తి చేశాను. చదువు అయిపోయిన వెంటనే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ వారి ఇచ్చిన అవకాశంతో నేను ఢిల్లీలో ఒక ఏడాది పాటు Amateur Radio రంగానికి సంబంధించి రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో పనిచేశాను. నా సేవలు రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో ముగిసిన తర్వాత నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెచ్యూర్ రేడియోలోనే యాజ్ అ వాలంటీర్గా కంటిన్యూ అయ్యాను. ఆ తర్వాత వివిధ కార్యక్రమాల్లో నేను పాలు పంచుకోవటం, నా యాక్టివిటీని చూసి ఈ సంస్థలోనే ఉన్న పెద్దలందరూ నన్నే ఇక్కడ డైరెక్టర్గా పనిచేసే అవకాశం ఇవ్వటం, అది నాకు చాలా గర్వం. రెండు వేల ఏడు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు డైరెక్టర్గా నేను సేవలు అందిస్తున్నాను. నేను ఎప్పుడు Amateur Radio రంగంలో స్థిరపడతానని, దానిలో ఉద్యోగం చేస్తానని నేను ఏనాడు అనుకోలేదు. ఆ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా గర్వపడ్డాను. అండ్ ఎన్ని ఒడిదుడుకులు ఇచ్చినా ఈ సంస్థలోనే నా కార్యక్రమాలన్నీ రిటైర్మెంట్ వరకు పూర్తి చేసుకోవాలని, ఈ సంస్థలోనే నా జీవితం కొనసాగాలని, ఇంకా వేరే ఏ ప్రవృత్తిలోకి వెళ్లకుండా ఇందులోనే కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. నా సతీమణి లక్ష్మీ తేజోవతి నాకు ఎంతో సహకారం అందిస్తుంది. వాళ్ళు కూడా licence radio amateur radio operators. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు కుమారులు. అందులో ఒకతను సుధాంశు, హిమాంశు. ఇద్దరు కూడా Amateur Radio లైసెన్స్ పొందిన వాళ్ళే. ఇద్దరు చదువుకుంటున్నారు, ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు. ఈ సంస్థలో పనిచేసిన వాళ్ళు సాధించే విజయాలు is a collective effort. ఇది ఒక్కళ్ళ వల్ల సాధించే విజయాలు కాదు, ఇది అందరి సహకారంతో జరిగే పని, పర్పస్ కనుక ఇది సమాజానికే దీని విజయాలన్నీ అంకితం చేస్తాము. ఇక్కడ వచ్చే రికగ్నిషన్ కూడా ఒక్క ఇండివిజువల్గా రికగ్నైజ్ రికగ్నిషన్ ఇస్తారే కానీ, బట్ ఇదంతా పది మంది కలిసి చేసే పని అవుతుంది.